హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. పుట్టుకతోనే లక్ష్మీదేవికి ఇష్టమైన అదృష్ట రాశులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ డబ్బు ఎక్కువగా ఉండాలని, ఎక్కువ సంపాదించాలని కోరుకుంటారు. పేదవాళ్ళైనా అపర కుబేరులైనా కష్టపడేది డబ్బు సంపాదించడానికి. ఎందుకంటే ఆ డబ్బే మనకు ఆధారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారికి మాత్రం డబ్బు తేలిగ్గా వస్తుందంట. వారు చిన్న వయసులోనే సంపన్నులవుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొందరికి పుట్టుకతోనే అదృష్టం కలిసొస్తుందంట. కొన్ని రాశుల మీద ఆ భగవంతుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని అదృష్ట రాశులపైన లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. తక్కువ టైంలోనే ధనవంతులు అవుతారంట. వీరికి అదృష్టం ఎల్లప్పుడూ తోడు ఉంటుంది. విలాసవంతమైన జీవితాన్ని గడిపే ఆ అదృష్ట రాశులేంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. మేషరాశి వారికి రాజయోగం పట్టబోతుంది. ఆకస్మిక ధనలాభం, ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా బాగా కలిసొచ్చి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఖర్చులు బాగా తగ్గిపోతాయి. విదేశీ అవకాశాలు ఉంటాయి. వారసత్వ ఆస్తి బాగా కలిసి వస్తుంది. కర్కటక రాశివారు పుట్టుకతోనే అదృష్టవంతులు. వీరిపై చంద్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కర్కటక రాశి వారు ఇతరులకు ఎక్కువగా సాయం చేస్తారు. ఏదైనా పని చేయాలని ఫిక్స్ అయితే దానిని పూర్తి చేసి తీరుతారు. జీవితంలో ఈజీగా సక్సెస్ సాధిస్తారు. కెరీర్ పరంగా ఉన్నత స్థానంలో ఉంటారు. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సొంతం చేసుకుంటారు. కర్కటక రాశి వారు పుట్టుకతోనే బుద్ధిమంతులు, కష్టజీవులు, నిజాయితీ పరులు. ప్రతి పని చాలా శ్రద్ధతో చేస్తారు. డబ్బుకు ఎప్పుడు కొదవ ఉండదు. వద్దన్న డబ్బు వచ్చి పడుతుంటుంది. జీవితంలో అదృష్టం ఎప్పుడు తోడుగా నిలుస్తుంది. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. సింహరాశి వారికి అదృష్టంతో పాటు కష్టపడే గుణం కూడా ఉంటుంది. సమాజంలో మీకు ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఈ రాశికి అధిపతి అయిన సూర్యుడు బంగారు మూలకమైన బృహస్పతితో స్నేహంలో ఉంటాడు. కాబట్టి సింహరాశి వారు బంగారపు ఉంగరాన్ని ధరిస్తే బాగా కలిసి వస్తుంది. మీకు పట్టుదల ఎక్కువగా, చాలా తెలివైన వారు, అలాగే అదృష్టవంతులు. కాబట్టి మీరు అంతగా కష్టపడాల్సిన అవసరం లేదు. జీవితంలో అన్ని సుఖాలను పొందుతారు. విలాసవంతంగా జీవిస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులను అదృష్టవంతులుగా మారుస్తారు. వృశ్చిక రాశి వారు చాలా తెలివైన వాళ్ళు. వీరిని అదృష్టం వరిస్తుంది. అనుకున్నది సాధించే వరకు ఆగరు. సమాజంలో వీరికి గౌరవం ఎక్కువగా ఉంటుంది. సంపాదన కూడా ఎక్కువగానే ఉంటుంది. జీవితంలో దేనికి లోటు ఉండదు. జీవితం ఆనందంగా సాగుతుంటుంది. తక్కువ వయసులోనే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. చాలా తక్కువ కాలంలోనే కోటీశ్వరులుగా మారిపోతారు. మీరు జీవితాంతం రాజులా బతుకుతారు. ఒక్కోసారి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
నమ్మిన వాళ్ళ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని నమ్మకుండా డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తులారాశి వారు పుట్టినప్పటి నుంచి జాతకంలో రాజయోగం రాసి ఉంటుంది. వీరు చాలా అదృష్టవంతులు. ప్రతిదీ సులభంగా పొందుతారు. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలను పొందుతారు. జీవితంలో చాలా డబ్బు సంపాదిస్తారు. కుబేరుడి కటాక్షం కారణంగా తులారాశి జాతకులు ప్రపంచంలో గొప్ప స్థాయికి చేరుకుంటారనడంలో ఏమాత్రం సందేహం లేదు. మీరు అందరితో ప్రేమగా ఉంటారు. జీవితంలో ఏదైనా పొందాలనుకుంటే సాధించి తీరుతారు. ఆర్థికంగా జీవితంలో బాగా సంపాదిస్తారు. కుంభరాశి వారి అదృష్ట విషయంలో ఎవరికీ సాటి కాదు. మీ జీవితంలో సౌకర్యాలకు కొరత లేదు. వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీ ఇంటి ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. ఏ పనులు తలపెట్టినా సరే వాటిని సులువుగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.